వెంకటాయపాలెం దళిత శిరోముండనం కేసులో విశాఖ కోర్టు తీర్పును న్యాయవాదులు స్వాగతిస్తున్నారు. అయితే దోషిగా తేలిన వైకాపా MLC తోట త్రిమూర్తులకు సరైన శిక్ష వేయలేదని అభిప్రాయపడుతున్నారు. నిందితులకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇవ్వడం సరికాదంటున్నారు. దోషులను జైలుకు పంపితేనే బాధితులకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది అంటున్న న్యాయవాది పలకా శ్రీరామమూర్తితో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
తూర్పుగోదావరి జిల్లా వెంకటాయపాలెం దళిత శిరోమండనం కేసు సంబంధించినటువంటి తీర్పు కొద్దిసేపటి క్రితం న్యాయమూర్తి వెలువరించారు. ప్రస్తుతం మనతోటి ప్రముఖ న్యాయవాది పలకా శ్రీరామూర్తి ఉన్నారు. అసలు ఏమంటారు వారి మాటలో తెలుసుకుందాం. ఏమంటారు? ఇది సుమారుగా 28 ఏళ్ల నుంచి ఈ కేసు నలుగుతూ వచ్చింది. 2019 వరకు 148 సార్లు వాయిదా పడినటువంటిది ఈ దళిత శిరోమండనం కేసు. న్యాయమూర్తి కూడా తుది తీర్పు ఇవ్వడం జరిగింది. ఏమంటారు ఈ తీర్పు గురించి ఏమంటారు? అలాగే తదుపరి పరిణామాలు ఏమంటారు?
ఆహ్వానించదగ్గదేనండి జడ్జిమెంట్ అనేది. ఎందుకంటే ఆల్రెడీ 28 సంవత్సరాలు అంటే 2 జీవితకాలాలండి. అంటే చట్ట ప్రకారంగా అయితే 14 సంవత్సరాలు జీవిత ఖైదు, అలాంటిది 28 సంవత్సరాలు అంటే 2 జీవితకాలాలు అయిపోయాయి. 2 జీవితకాలాల తర్వాత జడ్జిమెంట్ వచ్చిందంటే ఒక పక్క ఆహ్వానించదగ్గది. ఎందుకంటే కంపేర్ టు చేసుకున్నట్టయితే ఇదివరకు ఎలాంటి ఇన్సిడెంట్స్ 2-3 జరిగాయి. కారంచేడులో ఒకటి జరిగింది, చుండూరులో ఒకటి జరిగింది. ఇటువంటి కేసెస్ జరిగాయి. ఈ రోజు వరకు కూడా జడ్జిమెంట్లు లేవు. వాటితో కంపేర్ చేసుకుంటే దీంట్లో రిలీఫ్ వచ్చినట్టే వాళ్ళకి. కానీ 28 సంవత్సరాల తర్వాత వచ్చిందంటే డెన్సిటీ తగ్గిపోద్దండి, కేసు డెన్సిటీ తగ్గిపోద్ది. ఎందుకంటే ఆ లైఫ్ స్పాన్ కూడా వాళ్ళది అయిపోయింది ఆల్మోస్ట్ ఆల్. ఆయన ఇప్పుడు శిక్ష వేసినా కూడా ప్రయోజనం అయితే ఏమీ లేదు. అది వేసిన శిక్ష కూడా మినిమం 2 years వేసి ఉంటే బాగుండేది. 2 years వేసి ఉంటే రానున్న ఎలక్షన్లో కంటెస్ట్ చేయడానికి ఆయనకు అవకాశం ఉండకపోను. కానీ 18 నెలలు వేయడం వల్ల ఆయనకి యథాతథంగా ఆయన రాజకీయ జీవితాన్ని కంటిన్యూ చేయొచ్చు. ఇటువంటి కంటి తుడుపు చర్యలు కాకుండా కొంచెం కఠినాతి కఠినంగా చేసినట్టయితే ప్రజలకి న్యాయం జరుగుతుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టు అవుతుంది. తర్వాత ఏ పార్టీలు అయితే ఇటువంటి వ్యక్తులకి టికెట్లు ఇస్తున్నాయో ఆ పార్టీల తాలూకా సభ్యత్వం రద్దు చేసేయాలి. పార్టీని మనుగడని లేకుండా ఎలక్షన్ కమిషన్ స్టెప్ తీసుకోవాలి. ఖైదీలకు కానీ గూండాలకు కానీ ఎవరైనా టికెట్ ఇచ్చాడంటే ఆ పార్టీ రద్దు, పార్టీ సభ్యత్వం రద్దు. అటువంటి స్టెప్ తీసుకున్నట్టయితే ఇలాంటివి కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా మన దురదృష్టం ఏంటంటే సాక్షాత్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి 10 సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు. మరి ఇంకా అటువంటి వ్యక్తి ఇంకా ఎలాంటి వాళ్ళు తీసుకుంటాడు, ఎలాంటి వాళ్ళు తీసుకుంటాడు? ముఖ్యమంత్రి 10 సంవత్సరాల నుంచి ఉన్నట్టు ప్రపంచంలో ఎక్కడా లేదండి. ఒక బెయిల్ మీద ఉండి ఒక రాష్ట్రానికి ఒక ముఖ్య పాత్రలో ఉన్న వ్యక్తి ఉన్నాడంటే ఇంకా అందరూ మినిస్టర్లు ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఎమ్మెల్యేలు ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఎంపీలు ఎలాంటి వాళ్ళు. సో ఇటువంటి వ్యక్తులందరికీ కూడా సమాజానికి చెడు జరగకుండా ఉండాలంటే, ఇటువంటి టికెట్ రాకుండా ఉండాలంటే ఇటువంటి పార్టీలు కూడా రద్దు చేయాలి. ఆ విధంగా చేసినట్టయితే ప్రజలకు న్యాయం జరుగుతుంది.
పోటీ చేసే అవకాశం ఉందంటారు ఈ తీర్పు ప్రకారం?
100% ఉందండి. ఎందుకంటే 24 నెలలు ఉంటేనే, జైల్లో ఉంటేనే ఆయనకి అర్హతలు ఉండదు. కానీ ఆయన 18 నెలలే కదా ఇచ్చారు, అంటే బెయిలబుల్ అఫెన్స్, బెయిల్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ బెయిల్ మూవ్ అయింది, అంటే నాకు వచ్చిన సమాచారం ప్రకారం బెయిల్ మూవ్ అయింది. 5 గంటల తీర్పు కూడా వచ్చేస్తుంది, బెయిల్ కూడా వచ్చేస్తుంది. సో యథాతథంగా ఆయన వెళ్ళిపోవచ్చు. కేసు అయితే రన్ అవుతుంది, కానీ ఆయన కార్యక్రమాలు ఏదో ఉందో ఆయన ఎమ్మెల్యే కంటెస్ట్ చేద్దాం అనుకుంటే అందులో మళ్ళీ చేసుకోవచ్చు. ఆ విధంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది.
సో అయితే పూర్తిగా న్యాయం జరిగినట్టు కాదు, అలాగనే చట్టాన్ని వ్యతిరేకించినట్టు కూడా కాదండి. అంటే రిలీఫ్ వచ్చింది కొంతవరకు. న్యాయం సక్రమం జరగాలంటే ఇటువంటి ఉన్న వాళ్ళందరూ ముందు వీళ్ళు జైలు వేయాలి, వీళ్ళు బెయిల్ క్యాన్సిల్ చేయాలి, వీళ్ళు పదవులు తీసేయాలి, అప్పుడే న్యాయం జరుగుతుంది.
28 ఏళ్ల తర్వాత తూర్పుగోదావరి జిల్లా దళిత శిరోమండనం కేసు తీర్పు వెలువడడం న్యాయ ప్రకారంగా చూసుకున్నట్టయితే హర్షించదగ్గ విషయమని న్యాయవాది పలకా శ్రీరామ్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఎస్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.